మొన్న నేను చెప్పాను కదా ramoji film city వచ్చాను, ఓన్లీ సెట్ వర్క్ సంబంధించినవి మాత్రమే షూట్ చేశానని. ఇది మహర్షి మూవీ సినిమా సంబంధించిన సెట్టు. మహేష్ బాబు గారి సినిమా ఉంది కదా మహర్షి మూవీ, ఆ సినిమా ఇక్కడే షూట్ చేశారు. ఈ ఈ చెట్టు కిందేనమాట మహేష్ బాబు గారు ల్యాప్టాప్లో అవి పెట్టుకొని వర్క్ చేసుకుంటూ ఉండేవారు. ఇక్కడ మేము వెళ్ళేసరికి వేరే మూవీ కూడా షూట్ జరుగుతుంది. వాళ్ళు అక్కడ రంగురాళ్ళు వాళ్ళకి సంబంధించిన గుడిసెలు సెట్ వేసుకొని వాళ్ళు అక్కడ షూటింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ హౌసు, ఇది మహర్షి మూవీలో అల్లరి నరేష్ గారు ఉంటారు కదా, ఆ ఇల్లేనమాట ఈ ఇల్లు. ఇదిగో ఇది మండో హౌసు, అల్లరి నరేష్ గారి ఇంట్లోనే ఉన్న షూటింగ్ చేసింది ఇక్కడే అనమాట. ఈ హౌస్ కూడా పడిపోతుంది, దీన్ని మళ్ళీ రీమోడలింగ్ చేస్తున్నారంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ టెంపుల్ కూడా మహర్షి మూవీకి సంబంధించిన టెంపులే. బాగుంది రియల్గా, ఇది టెంపుల్ లాగా చాలా బాగుంది.
కట్ సాయి గారు కట్ అండి. Play back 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 juniors అందరూ వెనక్కి, గుర్రం వెనక్కి.
మా అక్కడే వేయాలని నాకు తీద్దాం. ఏ ఇంట్లో అయినా తీసేయచ్చు. ఒక రోజు వచ్చి నాలుగు ఇల్లులు అనుకున్నా అంటే నాలుగు ఇల్లు ఇక్కడే తీసేయచ్చు. అంతే కదా, ఇంటిదే కదా వచ్చి ఆగింది బండి ఆగి.
ఏ జెండాలు కరెక్ట్ ఉన్నాయా చూడు, జెండాలు కరెక్ట్ ఉన్నాయా చూడు. ఆ జెండాలు ఇటు సైడ్ పట్టుకోమా.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సెట్టు మన అల్లు అర్జున్ తీస్తున్నారు కదా పుష్ప టూ, దానికి సంబంధించిన సెట్ అన్నమాట. బయట నుంచే ఓన్లీ షూట్ చేయని ఇచ్చారు, లోపల షూటింగ్ జరుగుతుందంట. మీకు చూపిద్దామని చెప్పి నేను ఓన్లీ బయట నుంచే షూట్ చేశాను. మీరు చూస్తున్న ఈ హౌసు పుష్ప టూలోదన్నమాట.
కిరాణా షాప్ సెటప్ ఇక్కడ ఇక్కడ జూనియర్స్ ఉంటారు.
ఇది సలార్ మూవీ సంబంధించిన సెట్ అన్నమాట. దాని లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ లేదు. సలార్ టూ కూడా తీస్తున్నారంట. ఓన్లీ బయట నుంచి మాత్రమే చూడాలి. అవి కనిపించేదే సలార్ సినిమా సంబంధించిన సెట్ అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఈ స్కూలు సలార్ మూవీలో ప్రభాస్ వాళ్ళ అమ్మ పిల్లల స్కూల్ టీచర్గా స్కూల్ చెప్పిద్ది కదా, అదే అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు మండో హౌసు. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది మండో హౌస్ లోగిల్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది ఇల్లు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, మండో హౌస్ సంబంధించిన సినిమాలు మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడే జరుగుతాయంట. సీరియల్ కానీ మండో హౌస్ సీరియల్ కానీ ఇక్కడే జరుగుతాయి. ఈ ఇల్లు చాలా పెద్దగా బాగుంది. మనకి పల్లెటూరులో ఈ రోజుల్లో మండో హౌస్లు అసలు లేవు. అవి చూడాలంటే మనము film city వెళ్ళాల్సిందే.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ని ఇందిరా హౌస్ అంటారు. ఇంద్రసేనారెడ్డి నివసించిన ఇల్లు ఇదేనన్నమాట. చిరంజీవి గారి సినిమా ఉంది కదా ఇంద్ర, ఆ సినిమా ఇక్కడే షూట్ చేశారు. ఇప్పటికీ ఈ హౌస్ పేరు ఇందిరా హౌస్ అనే ఉంటుంది. ఇక్కడ చాలా సినిమాలు మనకు తెలియదు కానీ చాలా సినిమాలు ఇక్కడ షూట్ చేశారంట. మొన్నొచ్చిన సలార్ సినిమాలో కూడా కొన్ని కొన్ని సీన్లు ఇక్కడే షూట్ చేశారు. ఒక్కసారిగా నాకు ఈ ఇల్లు, ఈ మెట్లు చూడంలోనే ఇందిరా సినిమా గుర్తొచ్చింది. ఈ మెట్ల మీదుగా చిరంజీవి గారు నడిచొస్తుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఇంద్రా ఇంద్రా అని మ్యూజిక్ వస్తుంది కదా, ఆ సినిమాలో చూసినట్టు ఆనందం వేసింది నాకు. నాకైతే ఈ ఇందిరా ఇల్లు చూడంలోనే చాలా హ్యాపీ అనిపించింది. ఒక్క నిమిషం ఆ ఇంట్లో అలాగే కూర్చొని మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ నా షూటింగ్ నేను స్టార్ట్ చేసుకున్నాను. చాలా సంతోషం అనిపించింది. ఇది ఈ ఇంటికి బ్యాక్ సైడ్ అన్నమాట. కంప్లీట్ విలేజ్ సెట్ తోటి చాలా బాగుంది బ్యాక్ సైడ్.
Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.